Hi hello friends, welcome to Raghava Panic House YouTube channel. ఈ ఛానల్లో ఇప్పుడు మనం చూడబోయే స్టోరీ వన్ లైన్ ఏంటంటే, వంద రూపాయల వల్ల తన ఫ్యామిలీలో ఉన్న దగ్గర దగ్గర ఏడు ఎనిమిది మందిని కోల్పోయిన ఒక అబ్బాయి స్టోరీ. ఇది రియల్గా కేరళలో జరిగింది. ఓకే, ఆ స్టోరీ ఏందనేది క్లారిటీగా చూద్దాం. సేమ్ మీ లైఫ్లో కూడా ఎప్పుడు చెప్పేది, సేమ్ మీ లైఫ్లో కూడా ఇలాంటి హారర్ స్టోరీ ఏమైనా జరుగుంటే అది ఎవరికన్నా చెప్పుంటారు, వారు మిమ్మల్ని నమ్మలేక నవ్వుతూ ఉంటారు. నా యూట్యూబ్లో నాకు మీకోసం నేను పెట్టే ఈ నెంబర్కి వాట్సాప్లో వాయిస్ నోట్గా సెండ్ చేయండి. ఈ స్టోరీని నేను మీకోసం అందరికీ షేర్ చేస్తాను. దీనివల్ల ఎలాంటి లాభం అని అడిగితే మీకు జరిగిన విషయం ఎవరికి జరగకుండా ఉంటుంది. సేమ్ మీకు అడిగే క్వశ్చన్కి దీని నుంచి బయటపడాలి అని మార్గం తెలియాలంటే ఈ స్టోరీ నేను షేర్ చేసినప్పుడు వాళ్ళు ఇచ్చే కమెంట్ వల్ల మీకు దీని నుంచి బయటపడడానికి అవకాశం దొరుకుతుంది. ఈ రెండు విషయం వల్లనే ఈ స్టోరీని అందరికీ తెలియజేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో లోపలికి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, కేరళలో ఉన్న ఒక అబ్బాయి, ఆయన పేరు వచ్చి అవినాష్. ఈయన ఒక క్యాటరింగ్ పని చేసే అబ్బాయి. ఈయన క్యాటరింగ్ పని చేసే అంత చదువుకోలేదంట, లేదు. ఈయన బీటెక్ కానీ ఎంటెక్ చదివినాడు. బీటెక్ కూడా కాదు, ఎంటెక్ చదివినాడు. ఈయన చదివిన దానికి తగ్గినట్టు ఉద్యోగం దొరకలేదు. అంటే ఎలాంటి జాబ్ దొరుకుతుందంటే, ఈయన రోజు ఉదయాన్న ఈ నుంచి ఆఫీస్కి పోయేదానికి మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేదానికి అయ్యే ఖర్చులు వరకు తగ్గినట్టే జాబ్ దొరుకుతా ఉన్నాయి. ఇలా విషయాలు చూసి చూసి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అందరు బంధువులు అందరూ ఏం చెప్పారంటే, వీళ్ళు పనికి మారు, వీళ్ళు దేనికి పనికిరారు అని ఒక మాట చెప్పి వీళ్ళని బాధ పెడతా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళన్న ఇద్దరు అన్నలు, ఇద్దరు అక్కలు, ఒక అమ్మ, ఒక నాన్న, ఒక నానమ్మ, ఒక తాతయ్య, ఇట్లా దగ్గర దగ్గర రెండు నాలుగు అది ఒక నాలుగు ఎనిమిది. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ అంటే అన్నలిద్దరికి పెళ్ళి అయిపోయింది. దాని తర్వాత వీళ్ళిద్దరికి పెళ్ళి అయిపోయింది, అక్కలిద్దరికి పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయితే వాళ్ళకి బావలు ఉన్నారు, బావలకి అక్కకి కొడుకులు ఉన్నారు, అన్నలకి కొడుకులు ఉన్నారు. ఇంకా దగ్గర దగ్గర ఒక పదమూడు మంది దాకా ఫ్యామిలీ ఉన్నాయి. ఈ ఫ్యామిలీలో అందరూ బాగా సెటిల్ అయిపోయారు ఈ అవినాష్ తప్ప. అందరూ ఈ అవినాష్ని వీరు దేనికి పనికిరారు అనే మాటలతో చంపుతా ఉండేవాళ్ళు రోజు. ఇలా మాటలు విని విని బాధపడి ఒకరోజు సాయంత్రం ఈయన క్యాటరింగ్ పనికి వెళ్ళేసి, ఎల్లుండు అంటే ఈ రోజు నైట్ వెళ్తే రేపు ఉదయాన ఆ పని చేసుకుని, అంటే ఈ రోజు సాయంత్రం ఆయన క్యాటరింగ్ పనికి వెళ్తే క్యాటరింగ్ పని చూసుకొని రేపు ఉదయాన ఇంటికి వచ్చేవాడు. అలా వచ్చేటప్పుడు ఆయనకి కింద ఒక వంద రూపాయలు దొరికేది. ఆ వంద రూపాయలు తీసుకొని ఏం చేద్దామని ఆలోచించి నేరుగా ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా తినేసి పనుకున్నాడు. మళ్ళీ సాయంత్రానికి వాళ్ళ ఫ్రెండ్స్ని కలిసేదానికి బయటికి వచ్చాడు. వచ్చి క్యాంటీన్ పని అన్ని చేసుకొని వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుకొని ఎల్ అండ్ నెక్స్ట్ రోజు ఈ రోజు సాయంత్రం బయటికి వచ్చాడు, ఇంటి నుంచి క్యాటరింగ్ పని చేసుకున్నాడు. మళ్ళీ రేపు మధ్యాహ్నం ఆ పని అయ్యింది. ఆ వంద రూపాయల పర్సులో ఉన్న విషయం ఈయన మర్చిపోయాడు. ఏదో విషయానికి పర్సుని తీసేటప్పుడు ఆ వంద రూపాయల లోపల ఉంది, కొంచెం చినిగిపోయి ఉండింది ఆ వంద రూపాయల కాగితం. ఆ వంద రూపాయలు తీసుకొని నేరుగా బేకరీకి వెళ్ళాడు. బేకరీకి వెళ్ళి వాళ్ళ అమ్మకు నచ్చిన స్వీట్ తీసుకుందామనే ఆలోచనతో ఆ బేకరీ కాడ వెళ్ళి అమ్మకు నచ్చిన స్వీట్ అన్ని తీసుకుని ఈ వంద రూపాయల కాగితం ఇస్తే అప్పుడు ఆ బేకరీ అయినా ఈ వంద రూపాయల కాగితాన్ని చూసేసి, ఇదంతా బాగలేదు, ఇది వేరేది వదిలే ఇవ్వై అని చెప్పేశాడు. అంటే ఈ కాగితం చినిగిపోయింది కాబట్టి వేరే కాగితం ఇవ్వని చెప్పేశాడు. అలా చెప్పగానే ఈ అవినాష్ అనే అబ్బాయికి వేరే డబ్బులు లేవు కాబట్టి సరేలేనా నేను వేరే కాగితం తీసుకు వేరే డబ్బులు తీసుకొచ్చి ఇచ్చి ఈ వస్తువు తీసుకోపోతాను, మీరే పెట్టుకొని చెప్పి ఆ వంద రూపాయలు ఇలా ఒక నాలుగైదు అంగళ్ళు ఎక్కి దిగాడు. ఎవరు మార్చుకోడు. చివరికి ఏం చేయాలో అర్థం కాకుండా పక్కన ఒక లాటరీ షాప్ అనేది, అంటే ఆంధ్రాలో, తమిళనాడులో, కే కర్ణాటకలో ఇలాంటి ఏరియాలో లాటరీని బ్యాన్ చేస్తున్నారు. కానీ కేరళలో బ్యాన్ చేయలేదు. ఆడ ఇప్పుడు కూడా లాటరీ గవర్నమెంట్ ప్రకారం రన్ అవుతా ఉంది. అలా ఆ లాటరీ షాప్ కానీ వెళ్ళి ఆ వంద రూపాయలు ఇచ్చి ఒక లాటరీ తీసుకుందామని చూస్తే ఆ లాటరీ షాప్ ఆయన ఆ వంద రూపాయలు తీసి ఇట్ట ఇట్ట తిప్పి చూశాడు. చూసి ఇంకా మళ్ళీ ఏం అడగకుండా ఆయన డబ్బులు వేసుకునేసి, సరే దీంట్లో ఉన్న నంబర్ ఏ నంబర్ కావాలి అని చెప్పమన్నాడు. ఈ అవినాష్ అనే అబ్బాయి కూడా ఏదో ఒక నంబర్ చూస్ చేసుకొని తీసుకున్నాడు. తీసుకొని వెళ్ళిపోయాడు. ఒక వారం అంటే ఆ లాటరీ నంబరు ప్రైస్ పడిందా లేదా అని తెలిసేదానికి ఒక వారం పడుతుంది. ఈయన ఏం చేశాడంటే ఇలా వారం పడుతుంది కదా పర్సులో పెట్టుకున్నాను పెట్టుకుని వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుకుని తిరుగుతా ఉన్నా. ఒక వారం గడిచింది. ఆ గడిచిన తర్వాత ఒక్కరోజు వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడడానికి వచ్చినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ మాటలు మాటలతో ఏమన్నారంటే ఇలా లాటరీ గురించి ఒక టాపిక్ వచ్చింది. ఆ టాపిక్ రాగానే ఈ అవినాష్కి తాను తీసుకున్న ఆ లాటరీ టికెట్ గుర్తుకొచ్చింది. అవును, మనం కూడా ఒక లాటరీ టికెట్ తీసుకున్నాం కదా, సరే ఏమైంది చూద్దాం అని మైండ్ సెట్లో ఆ లాటరీ తీసి చెక్ చేస్తే ఫోన్లో దగ్గర దగ్గర ఒక యాభై లక్షల దాకా ఆయనకి ప్రైస్ మనీ తగిలింది. ఈ విషయం చూడంగానే మా అవినాష్ అనే అబ్బాయికి చాలా సంతోషం. అబ్బా యాభై లక్షలు అంటే ఇప్పుడు కూడా మనం ఊహిస్తే మనకు కూడా దొరకతో దొరకదు తెలియదు, కానీ ఆ యాభై లక్షలు దొరకంగానే ఈ అవినాష్కి చాలా సంతోషం. ఏం చేశారంటే నేరుగా ఆ లాటరీ టికెట్ తీసుకొని ఆ లాటరీ షాప్కి వెళ్ళాడు. ఆయన జిఎస్టీ, ఆయనకి రావాల్సిన కమిషన్ అన్ని పట్టుకుని దగ్గర దగ్గర నలభై ఆరు లక్షలు దాకా ఇచ్చాడు. ఆ డబ్బులు తీసుకుని ఏం చేద్దాం అనే ఆలోచనతో సరేలే మన అన్నలకి ఇల్లున్నాయి, మా అమ్మ నాన్నకి ఇల్లున్నాయి, మా అక్క చెల్లెలకి ఇల్లున్నాయి, ఇప్పుడు మనం ఏం చేయాలి, మనకని సొంతంగా ఒక ఇల్లు కావాలి అంటే ఒక స్థలం కావాలి అని ఆలోచనతో ఆయన ఉన్న ఏరియాలోనే ఆయన బడ్జెట్కి తగ్గినట్టు స్థలం ఏమైనా ఉందా అని వెతుకుతా ఉన్నాడు. అప్పుడు దాంట్లో మూడు స్థలాలు వచ్చాయి. దాంట్లో మూడు ఇల్లులు దొరికాయి. ఆ మూడు ఇల్లు ఒక్క ఇల్లు మాత్రం చూసేదానికి బాగుంది. ఆ ఇల్లుని చూద్దామని ఆడికెళ్ళి వెతికినప్పుడు చుట్టూ అంటే ఎవరైనా ఒక కొత్త ఇంటికి పోయినప్పుడు ఆ ఇల్లు ఎలా ఉంటది, ఏమైనా ప్రాబ్లం ఉందా, ఏమైనా ఉందా అని చెక్ చేసానికి పక్కన ఉన్న ఇల్లు వెతకతారు అడిగేదానికి. అప్పుడు ఈ అవినాష్ ఆ ఇల్లుని కొనేదానికి ముందు ఆ ఇంటికాడ వెళ్ళి ఇల్లు చూశాడు. ఇల్లు బాగానే ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదు, ఇల్లు నీట్గా క్లీన్గా ఉంది. కానీ ఆ ఇల్లుని చుట్టూ ఉన్న యాభై మీటర్లు ఉన్న ఇల్లులు అన్నీ ఎలా ఉన్నాయంటే బూచి పడిపోయి బాగా ఘోరంగా ఉన్నాయి. ఎందుకు ఈ ఇల్లు వరకు క్లియర్ అంటే ఈ ఇల్లుని అమ్మేవాడు ఆ ఇల్లుని క్లీన్ చేసి వీడికి అమ్మేదానికి రెడీగా పెట్టున్నాడు. చుట్టూ ఉన్న ఇల్లులన్నీ వీడిది కాదు కదా, అంటే ఆ ఇంటి ఓనర్ది కాదు కదా.
అలాంటప్పుడు ఏమైనా ఆ ఇల్లు అన్ని బూచి పడిపోయి చాలా డస్ట్గా ఉన్నాయి, అగ్లీగా ఉన్నాయి. సరే, ఈ విషయం చూసి పక్కన అడగదామని అవినాష్ వెతకతా ఉంటే ఒక్క ఇంట్లో కూడా మనిషి లేదు. సరే ఓకే, ఈ ఇల్లు బాగున్నాయి, రేటు కూడా మనకు తక్కువ ఉన్నాయని చెప్పి ఆ ఇల్లు కొనేసి తరువాత పోయి వాళ్ళ నాన్నకి, వాళ్ళ అమ్మకి, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరికీ చెప్పారు, ఇలా నేను ఇల్లు తీసుకున్నాను, నాకు ఇలా లాటరీ వల్ల డబ్బులు వచ్చింది అని పూర్తిగా చెప్పాడు. ఇక్కడ దాకా ఎలాంటి ప్రాబ్లం లేదు. అందరూ అంటే వీళ్ళ అమ్మ, వీళ్ళ నాన్న, వీళ్ళ అమ్మమ్మ, సారీ వీళ్ళ నానమ్మ, వీళ్ళ తాతయ్య, నేను ఈ అవినాష్, ఈ ఐదు మంది ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా బయలుదేరి అవినాష్ కొన్న ఆ కొత్త ఇంటికి వచ్చారు. వచ్చి ఒక్క నెల ఎలాంటి ప్రాబ్లం లేకుండా ప్రశాంతంగా ఉన్నారు. ఒక్క రోజు ఈ అవినాష్కి క్యాటరింగ్ పని వచ్చింది. అంటే రోజు వస్తూ ఉంటుంది. ఆ రోజు మెయిన్ ఇంపార్టెంట్ అయిన రోజు, ఆ రోజు ఆ క్యాటరింగ్ పని వచ్చింది. అంటే ఈ రోజు సాయంత్రం, అంటే ఈ రోజు మధ్యాహ్నం ఒక పన్నెండు గంటలకు ఆయన క్యాటరింగ్ పనికి వెళ్తే ఇంకా రేపు పొద్దున మూడు గంటలకు నాలుగింటికనే ఇంటికి వస్తాడు. అలాంటి ఒక క్యాటరింగ్ పని వచ్చింది. ఈయన ఏం చేశాడంటే ఈయన ఏం చేశాడంటే అమ్మ నాన్నకి చెప్పేసి మధ్యాహ్నం పన్నెండు గంటలకి తినేసి ఇంటి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు క్యాటరింగ్ పనికి. అప్పుడు వీళ్ళ నాన్న ఏం చేశాడంటే, సరే ఇల్లు చుట్టూ చెట్లు ఉన్నాయి, దాన్ని నరకదామని ఒక కత్తి తీసుకొని మొత్తం చుట్టూ నరకతా వస్తా ఉన్నాడు. అప్పుడు ఒక్క ప్లేస్లో అంటే మెయిన్ ఇక్కడి నుంచే వాళ్ళకి చాలా ఘోరమైన ఇబ్బందిగా మొదలయ్యాయి. ఇక్కడి నుంచే చాలా ఘోరమైన ఇబ్బంది మొదలయ్యే వాళ్ళకి ఈ చుట్టూ నరక చెట్లన్నీ తీస్తా ఉంటారు. ఒక్క చోట్లో కాలు పెట్టేటప్పుడు మన మామూలుగా ప్లైవుడ్ ఉంటుంది కదా, అంటే చెట్టు వల్ల అయిన ఒక ప్లైవుడ్ ఉంటుంది. ఆ ప్లైవుడ్ మీద మట్టి వేసేసి ఆ మట్టి మీద మనం కాలు పెడితే ఒకలాగా సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వీళ్ళు నాన్న అవినాష్ వాళ్ళ నాన్న క్లీన్ చేసేటప్పుడు తగిలింది. ఏంది ఈ సౌండ్ అని చెప్పి ఆ మట్టి అన్ని తీసేసి చూస్తే ఆడ ఒక తాళం వేసిన అండర్ గ్రౌండ్ రూమ్ ఉన్నాయి. ఇక్కడ ఏం కొత్తగా రూమ్ ఉన్నాయి అని ఆలోచనతో ఆయన ఏం చేశాడంటే ఆ రూమ్ని తీస్తామని మట్టి అన్ని మొత్తం క్లియర్ చేసేసి ఆ రూమ్ తాళం చూస్తే మనం మామూలుగా ఇప్పుడు వాడే తాళం ఎలా ఉంటుందంటే ఫ్రంట్లో తాళం వేసి తిప్పేలాగా ఉంటుంది. కానీ ఆ తాళం ఎలా ఉంటుందంటే సైడ్ ఇప్పుడు ఒక పూట ఒక తాళం ఉంది, ఆ తాళానికి సైడ్లో లాక్ వేసి తిప్పితేనే ఆ తాళం ఓపెన్ అవుతుంది. అలాంటి సిచ్యువేషన్, అంటే చాలా పాత కాల తాళం అది. అలాంటి తాళం చూడంగానే ఇది కొత్తగా ఉందని చెప్పి ఆ తాళం మీద చిన్ని చిన్ని తార్లు చుట్టేసి ఉన్నాయి. ఈ విషయం అవినాష్ వాళ్ళ నాన్న చూసి ఏదోలే చుట్టేస్తున్నారు, ఈ చెట్లు ఉన్నాయి కదా, దాని మీద ఉన్న వేర్లు ఏమైనా పడి ఉంటది అనే ఆలోచనతో ఆ తాళం బుర్ర పైన ఉన్న ఆ తాడు గీడు మొత్తం తీసేశాడు. తీసేసి ఇంటికాడ వెళ్ళి ఒక పెద్ద సుత్తి తీసుకొచ్చి ఆ తాళం బుర్రని పగలగొట్టాడు. పగలగొట్టి ఓపెన్ చేసి లోపలికి వెళ్తున్నాడు. లోపల ఎలాంటి లైటు లేదు. ఈయన ఫోన్ లైట్ పెట్టుకొని లోపలికి వెళ్తున్నాడు. అంటే ఈ స్టోరీ ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు దీపావళి రోజు జరిగింది.
ఇప్పుడు ఆయన లోపలికి వెళ్ళంగానే లైట్ ఫోన్ లైట్ పెట్టుకొని లోపలికి వెళ్తాను. చుట్టూ చూస్తే ఆడ ఏం ఉన్నాయి అనేది క్లారిటీగా ఆయనకు అర్థమైంది. అంతే, దాని లోపల ఉండేది అన్ని మాంత్రికం సంబంధించిన ఒక వస్తువులు ఉన్నాయి, అంటే బ్లాక్ మ్యాజిక్ చేసే వస్తువులు ఉన్నాయి. ఇది చూసేసి సరేలే ఈ రూమ్ వద్దు క్లోజ్ చేసేద్దాం అని మైండ్ సెట్లో రిటర్న్ ఆ నుంచి తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడు ఈయన కళ్ళు కనిపించకుండా ఒక్క మట్టి కుండ మీద కాలు పెట్టి ఆ కుండ పగిలిపోయింది. పగిలిపోయిన వెంటనే దాంట్లో ఉన్న షార్ప్గా ఉన్న ఒక ముక్క ఈయన కాళ్ళలో గుచ్చుకొని ఆ నుంచి ఈయన మా అవినాష్ వాళ్ళ నాన్నకి బ్లడ్ కూడా కారింది. ఈ విషయం జరగగానే ఆయన ఆ ముక్కని తీసి వేసేసి వెనక తిరిగి ఆ మెట్లు వైపు చూస్తే ఎవరో ఒకరు ఆ మెట్ల నుంచి పైకి వెళ్ళారు అని కనిపిస్తుంది. అంటే రెండు కాళ్ళు ఆ మెట్ల నుంచి పైకి వెళ్ళేది కనిపిస్తుంది. మామూలుగా మనం నడుస్తాం కదా, నేను నడిచే విషయం కనిపిస్తుంది. ఈ అవినాష్ వాళ్ళ నాన్న ఏమనుకున్నారంటే, ఓకే ఇది ఎవరో కొంచెం భయంగానే ఉంది, మీరు ఏమనుకోబాకండి, నేను మనిషే కదా, ఈ నైట్ టైంలో ఈ క్లారిటీగా చెప్పేటప్పుడు కొంచెం భయం అనిపిస్తూ ఉంటుంది. అయినా మీకోసం ఈ విషయం తెలియజేయాలని నేను క్లారిటీగా చెప్తున్నాను. ఓకే, ఇప్పుడు స్టోరీ లోపలికి వెళ్దాం. అసలు ఏంటంటే ఆ రెండు కాళ్ళు ఆ మెట్ల నుంచి బయట, అంటే ఈయన ఓపెన్ చేశారు కదా తాళం పగలగొట్టి డోర్, ఆ డోర్ నుంచి బయటికి పైన అండర్ గ్రౌండ్ నుంచి పైకి వెళ్ళేదానికి ఒక మెట్లు ఉంటుంది. ఆ మెట్ల పైన రెండే రెండు కాళ్ళు వరకు కనిపించాయి. ఎందుకంటే ఆడ ఎక్కేటప్పుడు ఆ కాళ్ళు కనిపించాయి. ఈ అవినాష్ వాళ్ళ నాన్న ఏమనుకున్నారంటే, ఓకే ఇది మన ఇంట్లో నుంచి ఎవరు వచ్చున్నారు చూస్తున్నారు మళ్ళీ తిరిగి వెళ్తున్నారని చెప్పి వెనక వెళ్తే, అంటే ఆయనకి ఈయనకి పెద్ద డిస్టెన్స్ ఏం కాదు, జస్ట్ ఒక ఫైవ్ మీటర్స్ టూ మీటర్స్ ఉంటుంది. ఈయన పైకి వెళ్ళి చూడంగానే ఆ మనిషి ఎక్కడికి పోయాడో కనిపించలేదు. ఎందుకంటే ఇల్లు చాలా దూరం ఉన్నాయి, ఇంటి నుంచి చాలా దూరం బయట, అంటే పెద్ద ప్లేస్ కదా, దగ్గర దగ్గర ఒక పెద్ద ఏరియా, అంటే అది ఆ ఇల్లు ఉండే ప్లేస్ చాలా పెద్దది, చుట్టూ చెట్లు ఉంటది, మధ్యలో ఇల్లు ఉంటది. ఆ బయట పైకి వెళ్ళి చూడంగానే ఈ అవినాష్ వాళ్ళ నాన్న పైకి రాక ముందు ఆ కనిపించిన కాళ్ళు పైకి వచ్చిన తర్వాత కనిపించలేదు మనుషులు ఎవరు. ఎందుకు? ఎందుకంటే ఈయన వచ్చిన స్పీడ్కి ఎవరైనా సరే, ఎంత పెద్ద మనిషి అయినా సరే బయటికి వచ్చి చూడంగానే ఆయన ఇంటి లోపలికి వెళ్ళినా సరే, ఈ పక్కన ఉన్న కాంపౌండ్ గేట్ కాడ వెళ్ళినా సరే కనిపిస్తారు, కానీ కనిపించలేదు. సరే ఓకే ఎవరోలే మనకి ఎందుకులే, ఎవరో వచ్చి ఉంటారని చెప్పి ఈయన ఏం చేశారంటే తలుపు మూసేసి సేమ్ అలాగా మట్టి వేసేసి ఇంటికి వెళ్ళిపోయడం. ఏ నుంచే మొదలైంది వాళ్ళ ఫ్యామిలీ మొత్తానికి ప్రాబ్లం. దీని వల్లనే దగ్గర దగ్గర పదమూడు పద్నాలుగు మంది దాకా చనిపోయారు. ఎందుకనేది పూర్తిగా వినండి, క్లారిటీగా చెప్తాను. ఆ విషయం జరిగిన వెంటనే అవినాష్ వాళ్ళ నాన్న, అంటే ఆయన పోయి ఆ అండర్ గ్రౌండ్ రూమ్ ఓపెన్ చేసి మళ్ళీ మూసేసి లోపలికి వచ్చిన తర్వాత ఆ రోజు నైట్ ఆ రోజు నైటు వాళ్ళ తాతయ్యకి నిద్ర పట్టట్లేదు. ఏదో ఒక మైండ్ డిస్టర్బెన్స్గానే ఉన్నాయి. ఎందువల్ల అనేది ఎవరికి తెలియట్లే. అసలు ఇలాంటి విషయాలు ఎందుకు జరుగుతున్నాయి, నాకు ఇప్పుడు దాకా ఎక్కడ ఎన్ని చోట్ల నేను బతికాను కానీ ఏ చోట్ల ఇలాంటి విషయాలు నాకు జరగట్లేదు అనే ఆలోచనతో మైండ్ అంతా ఏదో చేయాలి, ఏం చేయాలి అని అర్థం కాకుండా ఈ మూ ఈ మన అవినాష్ వాళ్ళ తాతయ్య ఏం చేశాడంటే చోటానికర భగవతి అమ్మవారు అని ఒకటి ఉంటుంది కేరళలో. ఆ అమ్మవారిని మొక్కుకునే దానికి రెండు విషయాలు ఒక విషయం చేస్తారు. ఏంటంటే ఒక దాంట్లో ఒక తెల్ల పువ్వు, ఇంకొక దాంట్లో ఒక రంగుల పువ్వు పెట్టి పేపర్లో మడతేసి ఆ అమ్మవారికి వేసి కళ్ళు మూసుకొని ఆ పువ్వులు తీసి ఓపెన్ చేస్తారు. తెల్లది వస్తే అంటే తెల్ల పువ్వు వస్తే ఒక ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ ఆ రంగుల పువ్వు వస్తే ప్రాబ్లం ఉంది అనేది వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఇది ఆ కేరళలో ఉన్న అందరికీ తెలిసిన విషయమే, చోటానికరి భగవతి అమ్మవారు. సరే, ఇప్పుడు మనకి డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంది, ఈ ఇంట్లో ప్రాబ్లం ఉందా లేదా అని తెలుసుకుందాం అనే మైండ్ సెట్లో ఈ తాతయ్య ఏం చేశారంటే పువ్వులు కావాలి కదా అని చెప్పి నేరుగా ఫ్రిడ్జ్ కాడ వెళ్ళి చూశారు. ఫ్రిడ్జ్ కాడ ఎలాంటి పువ్వు లేదు. సరే ఇంకేం చేద్దాం అనే ఆలోచనతో ఆ ఓకే మన చుట్టూ చాలా అంటే అవినాష్కున్న ఈ ఇల్లు చుట్టూ చాలా చెట్లు ఉన్నాయి, ఆ చెట్లలో పువ్వులు ఉంటది కదా, సరే ఈ పువ్వులు తీసుకుందాం అని చెప్పి మైండ్ సెట్లో మెయిన్ డోర్ తలుపు తీసుకొని నేరుగా బయటికి వచ్చి ఒక తెల్ల పువ్వుని ఒక రంగుల పువ్వుని తీసుకునేటప్పుడు ఈ తాతయ్య వెనక సైడు అంటే ఒక మనిషి వెనక నుంచి ఊపిరి పిలిచి వదులుతా ఉంటే ఒక సౌండ్ వస్తా ఉంది. అలాంటి సౌండ్ ఈ తాతయ్యకి వినపడింది. ఎందుకంటే ఒక మనిషి వెనకుంటే నాకు కూడా క్లారిటీగా అర్థమవుతుంది కదా, ఎవరు ఉన్నారు అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలా వినపడింది. వెంటనే ఈ పూలు తీసుకొని తాతయ్య తిరిగి చూస్తే ఎవరు కనపడలే. ఓకే, ఇప్పుడు తాతయ్య ఏం చేశారంటే ఈ భయంతో నేరుగా లోపలికి వెళ్ళి తలుపు వేసుకునేసి ఆ పువ్వుల్ని ఆ చోటానికి అది భగవతి అమ్మవారి ముందు ఆ రెండు పేపర్ తీసుకొని ఆ పేపర్లో రెండు పువ్వులు పెట్టి మడతేసి ఆ చోటానికి భగవతి అమ్మవారి ఫోటో ముందు వేసేసి కళ్ళు మూసుకొని ఒక్క పేపర్ తీశాడు. ఎందుకంటే కళ్ళు తెరిచి తీసి చూస్తే ఆ మడతని బట్టి దాని లోపల ఏ పువ్వు ఉందని ఒక జడ్జిమెంట్కు రాగలము. ఎవరైనా అంతే కదా, నేను కూడా మడత వేసి రెండు పువ్వులు వేస్తాను, దాంట్లో ఒక పువ్వు ఏముంటది, ఒక దీంట్లో ఏముంటుంది అని ఒక గెస్సింగ్ ఉంటుంది. అలాంటి గెస్సింగ్ ఏం ఉండకూడదని కళ్ళు మూసుకొని ఆ పేపర్ని తీసి ఆ పేపర్ని ఓపెన్ చేస్తే చాలా చాలా ఘోరమైన ఒక విషయం జరిగింది. ఏంటంటే ఈయన తీసుకువచ్చే ఆ రంగుల పువ్వు బాగా మాడిపోయి నల్లగా అయిపోయి ఆ పేపర్లో ఉండింది. ఇది చూడంగానే అవినాష్ వాళ్ళ తాతకి చాలా కష్టం వచ్చి ఏడ్చేదానికి మొదలు పెట్టేశాడు. ఎందుకని అప్పుడు వాళ్ళ చుట్టూ అందరూ వచ్చి చూశారు, ఏం జరిగింది నాన్న, ఎందుకు ఇలా బాధపడుతున్నారు అని అడిగితే అప్పుడు వాళ్ళ తాతయ్య చెప్పింది, ఈ చూడరా, ఇలా నేను తీసుకొచ్చిన పువ్వు ఇలా అయిపోయింది, ఈ ఇంట్లో చాలా ఘోరమైన ఒక విషయం జరగబోతుంది, మన ఇంట్లో ఉండొద్దు, వెళ్ళిపోదాం అని చెప్పి వాళ్ళ తాతయ్య చెప్పాడు. ఇది విన్న అవినాష్ వాళ్ళ నాన్న ఏం చెప్పాడు, తాతయ్య నాన్న నువ్వు తీసుకొచ్చిన పువ్వు చీకట్లో తీసుకొచ్చావు, కరెక్ట్గానే తీసుకొచ్చావా, లేదా ఎండిపోయిన పువ్వు ఏమైనా తీసుకొచ్చావా అని వాళ్ళ అవినాష్ వాళ్ళ నాన్న అవినాష్ వాళ్ళ తాతని అడిగాడు. అప్పుడు అవినాష్ వాళ్ళ తాత ఒక విషయం చెప్పాడు. ఏంటంటే, ఏరా ఒక్క బాగా ఎండిపోయిన పువ్వు చెట్లో నిలబడుతుందా? మీరు కూడా ఆలోచించింది, ఒక చెట్లో ఎండిపోయిన పువ్వు నిలబడదా, కింద పడిపోద్ది కదా. అలాంటి విషయాన్ని చూసి సరేలని చెప్పి ఆ విషయం కనుక్కొని చూస్తే ఆ పువ్వు బాగా నల్లగా మాడిపోయింది. సరేలే ఈ పువ్వు అయితే మాడిపోయింది, ఆ తెల్లగా అంటే మంచిది జరగాలని కోరుకున్న పువ్వు బాగుండాలి కదా అని చేసి ఓపెన్ చేస్తే ఆ పువ్వు బాగానే ఉన్నాయి. అంటే దీని అర్థం ఏంటంటే వీళ్ళకి అనుకున్నట్టు తెల్ల పువ్వు పడితే ఇల్లు బాగుంది మనం బాగుంటామని, కానీ ఈ రంగుల పువ్వు పడితే మనం బాగుండము. కానీ బాగు రంగుల పువ్వు పడితే బాగుండము అని తెలుసు, కానీ ఆ పడే ఆ రంగుల పువ్వు కూడా నల్లగా అయిపోయి బూడిదిలాగా ఉంటే ఎలా ఉంటది? ఇదన్నీ చూసి ఆలోచన చేసుకొని తాతయ్య వెళ్ళి నానమ్మతో పనుకొని నిద్రపోతాడు. అప్పుడు వాళ్ళ నానమ్మ వాళ్ళు గొనగతా ఒక విషయం చెప్తా ఉన్నారు. అంటే నిద్రమత్తులో మామూలుగా మనం గొనగతా ఉంటాం కదా, సేమ్ అలా గొనగతా ఇంట్లో ఎవరు ఉండబాకండి అంటే వాళ్ళ నానమ్మ చెప్తాను, ఈ ఇంట్లో ఎవరు ఉండబాకండి, ఇట్టా జరుగుతుంది, మీరు ఇంట్లో ఉండలేరు, మీరు చనిపోతారు, మీ ప్రాణం అది వచ్చేస్తుంది, అందరిని లాక్కోపోతుంది అని వాళ్ళ నానమ్మ ఏది పడితే అది గొనగతా ఉన్నాడు. ఈ విషయం విన్న తాతయ్యకి ఇంకా భయం వచ్చి నిద్ర రాలే. ఇంకేం చేద్దామని చెప్పి వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న అందరిని, అంటే ఎవరెవరు ఉన్నారంటే అవినాష్ క్యాటరింగ్ పనికి వెళ్ళిపోయాడు, వాళ్ళ తాతయ్య, వాళ్ళ నానమ్మ, అవినాష్ వాళ్ళ అమ్మ, అవినాష్ వాళ్ళ నాన్న, వీళ్ళు నలుగురు ఏం చేశారంటే ఒకే చోటు హాల్, పెద్ద హాలు, ఆ హాల్లో రెండు బెడ్ లైట్ వేసుకొని పనుకున్నారు. అంటే భయం లేకుండా కాదు, అందరూ ఒకే చోట్ల ఉన్నాం కాబట్టి ఎలాంటి భయం ఉండదు అనే మైండ్ సెట్లో పనుకున్నారు. అప్పుడు తాతయ్య వాళ్ళ భార్య అంటే నానమ్మకి అర్జెంటుగా రెస్ట్ రూమ్ పోవాలి. ఈమె ఏం చేసింది, ఏ మైండ్ సెట్లో చేసిందో అని నాకే అర్థం కావట్లా. నేరుగా వెళ్ళి, అంటే ఇంటి లోపలనే రెస్ట్ రూమ్ ఉన్నాయి, ఇంటి లోపల ఉన్న రెస్ట్ రూమ్ పోకుండా నేరుగా వెళ్ళి బయట ఉన్న ఆ గడి, అంటే మెయిన్ డోర్ గడిని తీసేసారు. తీసి, పెద్ద ఆమె కదా, ఆమె కళ్ళు కనపడదు, తీస్తే లైట్ వేసి చూస్తే బయట ఎవరో నిలబడతా ఉన్నారు. ఎవరు నిలబడేది అని చెప్పి, అవినాష్ నువ్వేనా వచ్చావు, ఎప్పుడు వచ్చావు, వస్తే ఫోన్ చేయవా అని చెప్పి నిదానంగా దగ్గరికి వెళ్ళింది. దగ్గరికి వెళ్ళి చూసి అట్టే రివర్స్ వస్తూ ఉంది. భయ భయం, చాలా భయంతో అట్టే రివర్స్, అంటే బయట ఉండేది మనిషి కాదు అనే మైండ్ సెట్ ఆ అవ్వకి అర్థమైంది. అట్టే రివర్స్లో వచ్చి భయంతో తలుపు మూసి గడి వేసేసి లైట్ ఆపేసి నేరుగా వచ్చి తాతయ్య పక్కన పనుకునేది. ఇలా జరిగి ఒక పది నిమిషాల్లో ఆ గడిని లోపల నుంచి తీస్తే ఎలా తీస్తాం, ఇప్పుడు మనం బయట నుంచి గడి తీసేది వేరు, లోపల వేసిన గడిని మనమే కదా లోపల నుంచి తీయాలి. అలా తీసినట్టు ఆ గడి ఆటోమేటిక్గా తీసుకొని బయట నుంచి ఒక్క ఘోరమైన రూపం లోపలికి వస్తుంది. ఆ ఘోరమైన రూపం నేరుగా లోపలికి వస్తుంది. అప్పుడే నానమ్మ మొదటిసారి ఆ రూపాన్ని లైట్ వెలుతురులో క్లారిటీగా చూస్తున్నాడు. అంటే అది ఒక ఆడది కాదు, ఒక మొగది కాదు, రెండు కలిసి ఉన్న ఒక దెయ్యం. ఆ దెయ్యం ఎలా ఉందంటే మోమ, కళ్ళు, ఈ చంప, ఈ చెయ్యి మొత్తం కత్తితో కోసి దాంట్లో నెత్తురు బయటికి వచ్చి ఎండిపోతే ఎలా ఉంటది, అలా ఘోరమైన రూపం నేరుగా లోపలికి వస్తుంది. వచ్చి ఏం చేస్తుందంటే ఈ నానమ్మని ఒక్కసారి ఇట్లా తిరిగి ఇలా చూసేసి ఏమి మాట్లాడకుండా నేరుగా వెళ్ళి వాళ్ళు అవినాష్ వాళ్ళ తాతయ్య గుండె మీద ఎక్కి కూర్చొని ఆయన చంప మీద పలానా ఒక దెబ్బ ఇచ్చింది. ఆ దెబ్బ వల్ల, ఈ చంప మీద పడిన ఆ దెబ్బ వల్ల నెక్స్ట్ సెకండ్ ఈ నానమ్మ దగ్గర దగ్గర ఒక ఆరు గంటల సేపు అని అట్టే నోరు తెరుస్తా కామ్గా ఉంది, ఎలాంటి మాటలు లేదు, మైండ్ అంతా స్టక్ అయిపోయింది.
ఏమే అట్టే స్టక్ అయిపోయిన తర్వాత ఈ తాతయ్య ఆ రూపం తర్వాత ఏం చేసిందంటే లేచి ఎవ్వరికి తెలియకుండా అట్టే వెళ్ళి, అంటే ఇదన్నీ ఆయన నానమ్మ కన్నుతో అబ్జర్వ్ కళ్ళుతో అబ్జర్వ్ చేస్తా ఉన్నాడు. అట్టే లేచి బయటికి నేరుగా వెళ్తా ఉంటది. వెళ్ళి కొంచెం దూరం వెళ్ళగానే ఇంకా అట్టే గాల్లో కలిసిపోయింది. ఈ విషయం చూసి నానమ్మకి దగ్గర దగ్గర ఆరు గంటల సేపు ఎలాంటి మాటలు రాలేదు. ఉదయాన్న వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అంటే అవినాష్ వాళ్ళ అమ్మ నాన్న లేచి పని చేస్తా ఉన్నారు. వీళ్ళిద్దరూ పనుకొనే ఉన్నారు. ఏం చేయాలి అని అర్థం కాకుండా ఈవినింగ్ కాలం గురించి ఎలాంటి మాటలేదు. ఉదయాన్న ఒక ఏడు గంటలకి ఇంతసేపు మా నాన్న పనుకోరని చెప్పి అవినాష్ వాళ్ళ నాన్న వచ్చి తాతయ్యన లేపితే ఆయన చెయ్యి పట్టి చూస్తే చెయ్యి అంటే బాగా కోల్డ్గా, అంటే మనం ఐస్లో అంటే సమ్మర్ కాకుండా వింటర్ సీజన్లో మన ఒళ్ళు ఎలా ఉంటుంది చల్లగా, సేమ్ అలా అయిపోయి ఉంది. ఈ విషయం చూడంగానే ఏమైందో ఏందో అని భయపడి వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేసి వాళ్ళు తాతయ్యని, అవినాష్ వాళ్ళ తాతయ్యని అంబులెన్స్లో ఎక్కించుకొని నేరుగా హాస్పిటల్కి తీసుకెళ్తే ఆడ డాక్టర్ చెప్పిన ఒక మాట ఏంటంటే ఈయన చనిపోయి చాలా సమయం అయింది, అంటే ఒక ఐదారు గంటలు అయింది, నైట్ పన్నెండు గంటలకు జరిగింది, ఉదయాన్నే ఏడు గంటలు తీసుకోపోంటే ఐదారు గంటలు అయింది అని డాక్టర్ చెప్పేశాడు. అప్పుడు ఎలా జరుగుంటది, ఏమైంది అంటే ఈయనకి కొలెస్ట్రాల్ కానీ షుగర్ కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేదు, ఎలా జరుగుంటది అని చెప్పి అవినాష్ వాళ్ళ నాన్న తాతయ్యని ఇట్ట ఇట్ట తిరిగి చూ తిప్పి చూస్తా ఉంటే అప్పుడు ఆయన చంప మీద దగ్గర దగ్గర ఐదు ఏళ్ళు, ఈ ఐదు ఏళ్ళు బాగా గట్టిగా తగిలింది. ఈ విషయం చూసి వాళ్ళ అమ్మ కాడ పోయి వాళ్ళ అమ్మని లేపేదానికి ట్రై చేస్తా ఉంటే వాళ్ళ అమ్మ ఎలాంటి రియాక్షన్ ఇవ్వలేదు. అప్పుడు ఈ అవినాష్ వాళ్ళ నాన్న ఏం చేశారంటే చల్లగా బాగా కూలింగ్గా ఉన్న నీళ్ళని తీసుకొచ్చి అవినాష్ వాళ్ళ అమ్మ నానమ్మ మీద చల్లితే అప్పుడు ఆమె సొహలకు వచ్చి ఏం చెప్పిందంటే ఇలా ఒక ఘోరమైన రూపం వచ్చి మీ నాన్నని చంపేసింది, నేను చూశాను, అందుకే మాట్లాడలేకపోయాను అని చెప్పి ఆమె చెప్పింది. ఈ విషయం జరిగిన తర్వాత తాతయ్యకి ఏమేమి లాస్ట్ చివరికి ఏమేమి చేయాలో అన్ని క్లారిటీగా చేసి ఆమెని అన్ని భద్రంగా పంపించేశారు. క్లారిటీ అయిపోయింది, ఆడ ఏ ప్రాబ్లం లేకుండా. తర్వాత నెక్స్ట్ రోజు ఈ అవినాషు అంటే వాళ్ళ తాతకి జరిగినప్పుడు ఉదయాన్న అవినాష్ వచ్చేసాడు. ఏం జరిగిందని కనుక్కున్నారు. కనుక్కున్న రోజు ఆ రోజు నైటు అవినాష్ నిద్రపోకుండా నిద్ర లేకుండా అల్లాడుతా ఉన్నాడు. అప్పుడు సరేలే ఇంకా ఇంట్లో అప్పుడు ఎంతసేపు నిద్ర లేకుండా ఉండేదనే ఆలోచనతో మెయిన్ డోర్ తీసి బయటికి వెళ్ళి అటు ఇటు అంటే పెళ్ళి నడుస్తుంది కదా ఇంటి వాకిలికి అడ్డంగా అటు నడుస్తూ ఉంటే ఇంటి గేట్ కాడ ఆ కాంపౌండ్ కరెక్ట్గా అండర్ రూమ్ ఉన్నాయి కదా, అండర్ గ్రౌండ్ రూమ్, ఆ రూమ్ పక్కన ఆ కాంపౌండ్ పక్కన ఎవరో నల్లగా నిలబ అంటే కాంపౌండ్కి అవుట్ సైడ్ కాకుండా బయట సైడ్ కాకుండా లోపల సైడ్ ఎవరో నిలబడతా ఉన్నారు. ఈ విషయం చూసి అవినాష్ ఏమనుకున్నాడంటే ఎవరో అడుక్కున్న వాళ్ళు అన్నం ఏదో కావాలనుకున్నారు, సరే మనమైతే అన్నం ఇవ్వలేదు, మన ప్యాకెట్లో చిల్లర ఉన్నాయి, కొంచెం డబ్బులు ఉన్నాయి, తీసుకుపోయి ఇచ్చేసి వద్దాం అనే మైండ్ సెట్లో నేరుగా వెళ్ళి ఆ చిల్లర ఎద్దామని ఆ రూపం పక్కకు వెళ్ళంగానే సేమ్ అవినాష్ చాలా భయంతో ఆ నుంచి పరిగెత్తుకొని నేరుగా లోపలికి వచ్చి గడి వేసేసి నేరుగా వాళ్ళ నానమ్మ ఒంటరిగా పనుకుంటే ఆమె పక్కన పోయి పనుకున్నాడు. అప్పుడు వాళ్ళ నానమ్మ అవినాష్ని అడిగింది, ఏనైనా ఇంకా నిద్రపోలేదా, ఏమైందని. ఆ నానమ్మ ఈ అవినాష్ చెయ్యిన ఇలా పట్టినప్పుడు, ఇలా గట్టిగా పట్టినప్పుడు ఏం జరిగిందంటే అవినాష్ ఆ భయంతో ఆ చెయ్యి వణిగేది బాగా కనిపిస్తూ ఉంది. పిల్లోడు దీన్ని చూసి భయపడ్డాడు అనుకోని వాళ్ళ నాన్న కూడా ఏం కాదులే పనుకో పనుకో అని చెప్పి, ఇదన్నీ ఎప్పుడు జరుగుతుంది, నైట్ పదకొండు గంటలకు జరుగుతుంది. అంటే వాళ్ళ చాత చనిపోయి వాళ్ళు చేయాల్సిన పనిని చేసి తర్వాత నైట్ పదకొండు గంటలకి ఈ విషయం జరుగుతుంది. ఇలా జరగంగానే వాళ్ళ నానమ్మ అవినాష్ కాడ ఏం చెప్పిందంటే, ఓకే ఏ ప్రాబ్లం లేదు, నీ ప్రశాంతంగా పనుకో, నేను పనుకున్నా అని చెప్పి వాళ్ళ నానమ్మ మంచం పైన అవినాష్ కింద పనుకొని నిద్రపోతా ఉంటే నైటు పన్నెండున్నర ఒకటి ఈ టైంలో సేమ్ ఆ గడి తీసే సౌండ్ అవినాష్కి వినపడుతుంది. అవినాష్ మైండ్లో ఏముందంటే, నిద్రమత్తులో ఉన్నాము, నాన్న ఏదో బయటికి వెళ్తున్నాడు, బయట నుంచి ఇంటికి వస్తాడు అనుకొని వదిలేస్తాడు ఏం చెప్పకుండా ఆ భయంతో. అంటే కలలో జరుగుతుంది, ఈయన మామూలుగా లేదు, ఏదో కలలో జరుగుతుంది అన్నట్టు మైండ్ కామ్గా ఉన్నాడు. అప్పుడు ఆ తలుపు తీసిన రెండు నిమిషాల్లో రెండు కాల్ సౌండ్ నడిచేటప్పుడు కా వస్తుంది కదా ఫుట్ సౌండ్, ఆ సౌండ్ టక్ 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 అని నడుచుకొని ఎక్కడికి వస్తుందంటే అవినాష్ వాళ్ళ నానమ్మ పనుకున్న ఆ చోటకే వస్తుంది. నేరుగా వచ్చి అవినాష్ వాళ్ళ నానమ్మ లోపల తలుపు వేసుకోరు, ఎందుకంటే ఆమె వయసు ఎక్కువైపోయింది, ఏమైనా ప్రాబ్లం అయితే సడన్గా ఆమె వచ్చి తలుపు తీయలేరు, అందువల్ల గడి వేయకుండానే పనుకుంటది. ఇది బాగా యూజ్ చేసుకున్న ఆ దెయ్యం ఏం చేసింది, నేరుగా అవినాష్ వాళ్ళ నానమ్మ రూముకు వచ్చి అవినాష్ కళ్ళ జరుగుతుందని చెప్పి కళ్ళు మూసుకొని పనుకునేటప్పుడు నేరుగా వచ్చి అవినాష్ వాళ్ళ నానమ్మ మీద ఎక్కి ఆమె మెడని గట్టిగా ఇట్ట ఒత్తి, ఎక్కువ కాదు రెండు మూడు సెకండ్లు నొక్కింది. తర్వాత లేచి ఆటే బయటికి వెళ్ళి ఎట్ట ఎలా వచ్చిందో లోపలికి సేమ్ అలాగే బయటికి వెళ్ళి ఇంకా తలుపేసేసింది. ఉదయాన్న అందరూ పనుకొని నిద్రపోతా ఉన్నప్పుడు అవినాష్ ఉదయాన్న ఏడు గంటలకు లేచాడు. లేచి నానమ్మకి అంటే నైట్ ఇలాంటి కళ వచ్చింది కదా, ఏమైందో నానమ్మకి అని భయంతో లేచి చూస్తే నానమ్మ మంచం పైన లేదు. ఓరే మంచం పైన లేదు, యాడికి పోయిందని భయంతో కింద వంగి చూస్తే అప్పుడు ఈ నానమ్మ దొల్లాడి అవతల పడిపోయి ఉండింది. ఇది చూడంగానే అవినాష్ ఏం చేయాలో అర్థం కాకుండా నేరుగా వెళ్ళి నానమ్మ చెయ్యి పడితే అప్పుడు అవినాష్కి అర్థమైపోయింది, నానమ్మ కూడా మనల్ని వదిలేసి వెళ్ళిపోయింది. సేమ్ తాతయ్య చెయ్యి ఎలా ఉండిందని మా నాన్న చెప్పారు, సేమ్ నానమ్మ చెయ్యి కూడా అలాగే ఉంది, చాలా చల్లగైపోయింది అని చెప్పి ఆ విషయం తెలుసుకోగానే ఈ అవినాష్ ఏం చేశాడంటే బాగా భయపడి గట్టిగా అరిచేశాడు. అరవంగానే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అందరూ వచ్చి చూశారు.
చూసి ఏమైందో ఏందో తెలియదు కదా, సరే ఏం చేద్దాం, సేమ్ అది అంబులెన్స్కి ఫోన్ చేసి అంబులెన్స్లో ఎక్కించుకొని నేరుగా హాస్పిటల్కి తీసుకెళ్తే అప్పుడు డాక్టర్ కూడా ఏం చనిపోయి కూడా చాలా చాలా గంటలు అయింది, ఒక ఆరు ఏడు గంటలు అయిపోయి ఉంటుంది, ఏం చేయలేమని చెప్పి తిరిగి ఇంటికి పంపించేశారు. అప్పుడు ఇంటికి పంపించిన రోజు ఏం జరిగిందంటే ఆమె మెడలో చూస్తే మనం ఎలా చెప్పాలంటే ఒక చోట గట్టిగా పడతాడు, బ్లడ్ క్లాట్ అవుద్ది, నెత్తురు ఆగిపోద్ది కదా, నల్లగా అయిపోద్ది కదా. సేమ్ ఆ నానమ్మ మెడకాయ చుట్టూ బాగా నెత్తురు బ్లాక్ అయినట్టు కనిపిస్తుంది. ఈ విషయం చూడంగానే అవినాష్కి అర్థమైపోయింది. ఈ విషయం వాళ్ళ అన్నలకి వాళ్ళ అక్కలకి అందరికీ తెలిసిన తర్వాత అందరూ ఆ ఇంటికి వచ్చి అందరూ ఆ ఇంటికి వచ్చి ఏం చేశారంటే నానమ్మకి కావాల్సిన విషయాలన్నీ చేశారు. చేసి ఆమె జాగ్రత్తగా పంపించారు. దీని తర్వాతే మెయిన్ విషయాలు మొదలయ్యాయి. ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది పార్ట్ టూలో క్లారిటీగా చెప్తాను. సో మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. పక్కన ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. పార్ట్ టూలో క్లారిటీగా చెప్తాను. Okay friends, bye.